శివాలయంలో ఇచ్చే నిర్మాల్యం పైన అధికారం చండీశ్వరునికే దక్కుతుందని శివుడు వరమిచ్చాడు. ఈ వరం ఇవ్వడం వెనకాల ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం చిదంబర క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి విచార శర్మ అనే కొడుకున్నాడు. అతను వేదాలు నేర్చుకుంటూ గోవులను మేపేవాడు. ప్రతిరోజు ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసుకుని ఆ ఆవుల యొక్క పాలు తీసి రుద్రం చదువుతూ ఆ సైకత లింగానికి అభిషేకం చేసేవాడు. ఒకరోజు అతని తండ్రి దీన్ని చూసి, ఎందుకు ఇన్ని పాలు అలా ఇసుక పాలు చేస్తున్నావు అని అతన్ని కొట్టాడు. అయినా అతను చలించకుండా అభిషేకం చేస్తూనే ఉన్నాడు. అతనికి కోపం వచ్చి శివలింగాన్ని కాలుతో తన్నాడు. దాంతో కోపోద్రిక్తుడైన విచారశర్మ తన తండ్రి కాళ్లను నరికివేశాడు. దాంతో అతను మరణించాడు. అప్పుడు పరమశివుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమై, నువ్వు తపస్సు చేయకపోయినా కూడా నీ భక్తికి మెచ్చి నేను వరమిస్తున్నాను. నా కుటుంబంలో నా భార్యా పిల్లల తర్వాత స్థానాన్ని నీకు ఇస్తున్నాను. నా నిర్మాల్యం పైన పూర్తి అధికారం నీదే అని వరమిచ్చాడు. కాబట్టి మనం ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రసాదాన్ని చండీశ్వరునికి చూపించి తెచ్చుకోవాలి.